KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల నరాల వ్యాధులకు అధునాతన వైద్య సేవలు మరియు శస్త్రచికిత్సలు చేయబడును. Doctor M Nischal Reddy, consultant neurologist. Doctor B Madhuri, consultant neurologist. Doctor M Anant Jagadish Kumar, consultant neuro surgeon. మోకీళ్ల మార్పిడి ఆపరేషన్లు చేయబడును. అన్ని రకాల ఎముకల సమస్యలకు మరియు ఆర్థోపెడిక్ ట్రామా, ప్రమాదవశాత్తు ఎముకలు గాని దవడ ఎముకలు గాని విరిగినచో ఆపరేషన్లు చేయబడును. Doctor I Venkateswar Reddy, consultant orthopaedician. Doctor T Kiran Kumar Reddy, consultant orthopaedics, joint replacement surgeon and sport injuries specialist. Doctor P Uday Kumar, consultant orthopaedician. Emergency and critical care service, lab and diagnostics. Doctor Ajay, chief radiologist. Doctor K Sreeja, radio diagnosis. Doctor B Sandeep Reddy, radio diagnosis. Doctor Sindhura, M B B S M D, consultant pathologist, N A B H accredited. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు.
చాలా స్పష్టంగా చెప్పటమే కాకుండా మేనిఫెస్టోలో కూడా పెట్టారు. ఏ కారణాల చేతనో వాళ్ళు చివరి వరకు కూడా పాత పింఛను విధానాన్ని తీసుకురాలేకపోయారు. అటు ఓపీఎస్ లేదా సిపిఎస్ కాకుండా మధ్య విధానంగా జీపీఎస్ అని ఒక విధానాన్ని తీసుకొచ్చారు. ఆ విధానాన్ని మేము గత ప్రభుత్వ హయాంలోనే వ్యతిరేకించడం జరిగింది ఉద్యోగ సంఘాల పక్షాన. అయితే నూతన ప్రభుత్వం ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చిందో, కూటమి ప్రభుత్వం వాళ్ళ అధికారంలోకి వచ్చేటప్పుడు కూడా సిపిఎస్ విధానాన్ని మేము మళ్ళా పునః పరిశీలిస్తాం, ఆ యొక్క గత ప్రభుత్వం చేసినట్టు విధానాన్ని కూడా పునఃసమీక్ష చేసి తప్పకుండా సిపిఎస్ ఉద్యోగులకి మంచి చేసే విధంగా ప్రయత్నం చేస్తామని హామీ ఇవ్వటం జరిగింది. ఈ సందర్భంగా ఒక విషయం మేము కోరుతున్నాం. దాదాపు ముప్పై ఐదు సంవత్సరాలు నలభై సంవత్సరాలు సుదీర్ఘమైనటువంటి ప్రభుత్వ సేవలు చేసినటువంటి వ్యక్తికి పెన్షన్ ఇవ్వటానికి ప్రభుత్వాలు కూలిపోతాయని రకరకాలుగా చాలామంది ఇంటలెక్చువల్స్, అదేవిధంగా రకరకాలుగా సోషల్ మీడియాలో ఎవరెవరో పెడతా ఉన్నారు, చూసాం. మేము ఒకటే వాళ్ళందరినీ అడుగుతా ఉన్నాం మేధావుల్ని, నలభై సంవత్సరాల పాటు మేము సేవలు చేసి ప్రభుత్వ సేవల్లో పరీక్షలు రాసి ఉద్యోగాలు వచ్చి సేవలు చేసేటువంటి మేము అరవై రెండు సంవత్సరాల తర్వాత తర్వాత దేనికి పనికిరానటువంటి పరిస్థితిలోకి వెళ్ళిపోతాం. అంటే ముసలి వయసు. ఆ వయసులో కనీసం పెన్షన్ లేకపోతే ఏ విధంగా బతుకుతారో చెప్పాలి. ఒకవేళ మాకు పెన్షన్ ఇచ్చే పెన్షన్ ఇస్తే ప్రభుత్వాలు ఇబ్బందుల్లో పడిపోతాయి ఆర్థికంగానే పరిస్థితి వస్తే, ఈ ఎమ్మెల్యేలకి ఎంపీలకి ఏ విధంగా పెన్షన్ ఇస్తున్నారు? ఇది ప్రజలు కూడా తెలుసుకోవాలి. ఏమని, వాళ్ళు ఒక్కసారి ఎమ్మెల్యే చేస్తే ఒక పెన్షను, ఇంకొకసారి ఎంపీ చేస్తే ఇంకొక పెన్షను. గమనించండి ప్రజలు కూడా. అంటే ఎంపీ చేసినందుకు ఒక పెన్షను, ఎమ్మెల్యే చేసినందుకు ఒక పెన్షను, రెండుసార్లు ఎమ్మెల్యే చేస్తే ఇంకొక పెన్షను, ఇలా పెన్షన్ మీద పెన్షన్లు వాళ్ళు ఎందుకు తీసుకుంటున్నారు? Nineteen fifty four legislative pensions ఎమ్మెల్యేల పెన్షన్ల యాక్ట్ ద్వారానేమో ఇక్కడ పెన్షన్ తీసుకుంటున్నారు. నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ యాక్ట్ ప్రకారం సెంట్రల్లో ఎంపీ పెన్షన్ తీసుకుంటున్నారు. చాలామంది పెద్దలు ఉన్నారు. మరి వాళ్ళకి పెన్షన్ ఎందుకు ఇస్తున్నారు?
రాజకీయాల్లోకి వచ్చేదే ప్రజల సేవ చేయటానికి, కానీ మేము ఉద్యోగులం వచ్చేది మా బతుకు తెరువు కోసం. ప్రభుత్వాలు పరీక్షలు పెడితే నెగ్గి మేము ఉద్యోగాల్లోకి వస్తాం, సేవ పని చేయటానికి వస్తాం, మేము కూలీకి వస్తాం మేము. కానీ ప్రజల సేవ చేయటానికి వచ్చేవాళ్ళు వాళ్ళు. వాళ్ళకి పెన్షన్లు ఉండటం ఏంటి? వాళ్ళకి నచ్చిన విధంగా పెన్షన్లు పెంచుకుంటారు వాళ్ళే, సభల్లో పెట్టుకొని అసెంబ్లీలో పార్లమెంట్లో వాళ్ళు సొంతంగా పెంచుకుంటున్నారు. మరి వాళ్ళు పెన్షన్లు ఈ విధంగా తీసుకుంటే ప్రభుత్వాలకు ఇబ్బంది లేదా? కాబట్టి దయచేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇరువురు కూడా, కేంద్రం కూడా యూపీఎస్ అనేటువంటి కొత్త విధానాన్ని మళ్ళా తీసుకొచ్చామని చెప్తా ఉన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. రకరకాలుగా సిపిఎస్ అన్నారు, తర్వాత దాన్ని కొన్ని వెసులుబాటు ఇస్తూ మళ్ళీ కేంద్రం ఇచ్చింది గత ఆరేడు సంవత్సరాలుగా. మళ్ళా యూపీఎస్ అనే విధానాన్ని తీసుకొచ్చారు, అందులో ఫిఫ్టీ పర్సెంట్ పెన్షన్ ఇస్తామంటున్నారు, కొన్ని గ్యారంటీలు ఇస్తున్నారు. ఇన్ని చేసినప్పుడు ఇంకా పాత పింఛన్కి కొత్త పింఛన్ విధానానికి మధ్యలో అగాధం కేవలం పీఆర్సీ వర్తింపజేయటం, డిఏలు ఇవ్వటం, ఈ రెండు తప్ప ఇంకేం గ్యాప్ లేవు. కాబట్టి ఇంత ముందుకొచ్చినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దయచేసి అర్థం చేసుకొని ఇన్ని సంవత్సరాల పాటు సేవ చేసినటువంటి ఉద్యోగులకి చివరి రోజుల్లో, ఈ రోజుల్లో పిల్లలు ఎక్కడ ఉంటారో, ఏ రాష్ట్రంలో ఏ దేశంలో ఉంటారో తెలియని పరిస్థితి. మేము మాత్రం రిటైర్ అయ్యి అదే ప్రాంతంలో ఉండాలి. మరి అటువంటి పరిస్థితుల్లో బిడ్డలు కూడా చూసుకునే పరిస్థితులు లేని ఈ పరిస్థితుల్లో పెన్షన్ మీదే ఆధారపడి ఉంటాం. కాబట్టే గౌరవ సుప్రీంకోర్టు కూడా పెన్షన్ భిక్ష కాదు హక్కు అని చెప్పి ఇచ్చినటువంటి పరిస్థితి. కాబట్టి ప్రభుత్వాలు అర్థం చేసుకొని పాత పింఛన్ విధానాన్ని ఏదైతే గత ప్రభుత్వం జీపీఎస్ అనే విధానం తీసుకొచ్చిందో దాన్ని తీసేసి పాత పింఛన్ విధానాన్ని పునరుద్ధరింపజేస్తారని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏపీజేఏసీ అమరావతి పక్షాన్ని కోరుకుంటున్నాం. కూటమి ప్రభుత్వం తీసుకురావటంలో ఉద్యోగుల పాత్ర పూర్తిగా ఉందన్నటువంటి విషయం అందరికీ తెలిసిందే. ఉద్యోగులందరూ కూడా గతంలో జీతాలు పెన్షన్లు కూడా సకాలంలో తీసుకోలేనటువంటి పరిస్థితులు ఇంకా మర్చిపోలేక ఉన్నారు ఉద్యోగులు. కాబట్టి అందరూ రివర్స్ పీఆర్సీ వచ్చిందని చివరికి రిటైర్ అయినటువంటి ఉద్యోగులు కూడా వదిలిపెట్టకుండా వాళ్ళకి వచ్చే పెన్షన్ కూడా కోత వేశారని, ఇవన్నీ బాధల్లోనే ఉద్యోగులందరూ కూడా కూటమి ప్రభుత్వం రావడానికి ప్రధాన కారకులయ్యారు. కాబట్టి కూటమి ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం, ఏదైతే పాత పింఛన్ విధానాన్ని ఇస్తే ఈ రాష్ట్రంలో భవిష్యత్తులో వచ్చేటువంటి అందరూ కూడా ఈ ప్రభుత్వం పట్ల కృతజ్ఞత చూపుతారు, పాత పింఛన్ విధానాన్ని ఇస్తారని ప్రగాఢంగా విశ్వసిస్తున్నాం.
పేద మరియు మధ్యతరగతి ప్రజలకు శుభవార్త. ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్ అత్యాధునిక వరల్డ్ క్లాస్ స్పెషాలిటీస్ తో ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా సామాన్యులకు సైతం కార్పొరేట్ స్థాయి వైద్య సేవలను అందించడమే లక్ష్యంగా అన్ని రకాల గుండె సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు అందుబాటులోకి తీసుకొచ్చింది ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్. మా వద్ద లభించు వైద్య సేవలు E C G, two D echo, treadmill test, coronary angiogram, coronary angioplasty, peripheral angioplasty, carotid angioplasty, valve replacement, valvuloplasty, temporary pacemaker, permanent pacemaker, Holter monitoring analysis, aortoplasty. అత్యాధునిక వైద్య పరికరాలతో కూడిన క్యాథ్ ల్యాబ్ సౌకర్యం కలదు. రాష్ట్ర ప్రభుత్వోద్యోగులకు ఈహెచ్ఎస్ మరియు అన్ని రకాల హెల్త్ ఇన్సూరెన్స్ ఉన్న వారికి క్యాష్లెస్ ట్రీట్మెంట్ సౌకర్యం కలదు. ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్, సంతపేట, రామ్ కుమారి వారి వీధి, ఒంగోలు.